Hi friends, welcome back to Swapna Sonu Fin Talks. మన stock market zero to hero కోర్స్లో ఈరోజు చాలా స్పెషల్ మరియు ఇంపార్టెంట్ 47వ ఎపిసోడ్. ఫ్రెండ్స్, ఈరోజు మన కోర్స్లో ఒక అతి ముఖ్యమైన మేజర్ టర్న్ తీసుకోబోతున్నాం. గత 46 ఎపిసోడ్ల నుండి మనం కేవలం ట్రేడింగ్ గురించి మాత్రమే నేర్చుకున్నాం. నిజం చెప్పాలంటే ట్రేడింగ్ అనేది ఒక వార్ లాంటిది. ప్రతిరోజు ఉదయం 9 గంటలకు మౌస్ అండ్ కీబోర్డ్ పట్టుకుని మార్కెట్లోకి దిగాలి. మార్కెట్ ఒడిదుడుకులతో పోరాడాలి. బేర్స్ are బుల్స్లతో యుద్ధం చేసి సాయంత్రానికి లాభం సంపాదించుకుని ఇంటికి రావాలి. దీన్నే Active Income అంటారు. అంటే మీరు కష్టపడితేనే డబ్బొస్తుంది. మీరు సిస్టమ్ ముందు కూర్చోకపోతే రూపాయి కూడా రాదు. కానీ మీలో చాలా మందికి ఒక సమస్యుండొచ్చు. మేడం, నాకు 9 to 6 ఆఫీసుంది, నాకు వేరే బిజినెస్ ఉంది, నేను రోజూ సిస్టమ్ ముందు కూర్చుని ట్రేడింగ్ చేయలేను, టెన్షన్ పడలేను. కానీ నేను ఆఫీస్లో ఉన్నా లేదా రాత్రి హాయిగా నిద్రపోతున్నా సరే నా డబ్బు నా కోసం పనిచేస్తూనే ఉండాలి. Money should work for me అని మీరనుకుంటున్నారా? అయితే ఫ్రెండ్స్, మీకు కావలసింది యుద్ధం కాదు, వ్యవసాయం, ఫార్మింగ్. ఒక రైతు విత్తనం నాటి నీళ్లు పోసి ఓపికగా వెయిట్ చేస్తాడు. ఆ చెట్టు పెరిగాక అతను పని చేయకపోయినా సరే అది అతనికి, అతని పిల్లలకి జీవితాంతం పండ్లను, ఫ్రూట్స్ are returns ఇస్తూనే ఉంటుంది. ఆ ఆర్థిక వ్యవసాయాన్నే investing. అయితే investing అనగానే అందరూ ఏదో ఒక మంచి స్టాక్ చెప్పండి మేడం, కొనేస్తాం అనుకుంటారు. కానీ అది అంత సింపుల్ కాదు. investing ప్రపంచంలో రెండు ప్రధానమైన దారులు, స్కూల్స్ ఆఫ్ థాట్ ఉన్నాయి.
ప్రపంచంలో అత్యంత ధనవంతులైన ఇన్వెస్టర్స్ ఈ రెండిట్లో ఏదో ఒకదాన్ని మాత్రమే నమ్ముతారు. Value Investing, దీనికి గురువుగారు వారెన్ బఫెట్. ఇది నెమ్మదిగా కానీ చాలా సేఫ్గా వెళ్లే తాబేలు లాంటిది. Growth Investing, దీనికి మన దేశంలో రారాజు Rakesh Jhunjhunwala. ఇది రిస్క్ తీసుకుని వేగంగా పరిగెత్తే కుందేలు లాంటిది. అసలీ రెండిటి మధ్య తేడా ఏంటి? ఒక రూపాయి విలువ చేసే వస్తువుని బేరమాడి 50 పైసలకు కొనడం గొప్పదా, లేదా 100 రూపాయల వస్తువుని రేపు 1000 అవుతుందని నమ్మి ఈరోజే 200కు కొనడం గొప్పదా? ఈ రెండిట్లో మీ పర్సనాలిటీకి ఏది సెట్ అవుతుంది? ఈరోజు ఈ కన్ఫ్యూజన్ని క్లియర్ చేసుకుందాం. Let's start. మొదట మనం Value Investing గురించి చూద్దాం. ఈ సామ్రాజ్యానికి రారాజు ప్రపంచ కుబేరుడు వారెన్ బఫెట్. సింపుల్గా మన తెలుగు భాషలో చెప్పాలంటే ఇది ఒక తెలివైన బేరగాడి పద్ధతి. మనందరికీ డిస్కౌంట్ సేలంటే ఇష్టం కదా. షాపింగ్ మాల్లో 2000 రూపాయలు విలువైన బ్రాండెడ్ షర్టు ఆఫర్లో 1000 రూపాయలకొస్తే ఏం చేస్తాం? ఎగబడి కొంటాం. ఎందుకు? దాని క్వాలిటీ తగ్గలేదు, కేవలం ధర తగ్గింది కాబట్టి. స్టాక్ మార్కెట్లో కూడా అదే లాజిక్ని వాడడమే Value Investing.
దీన్ని ఒక రియల్ ఎస్టేట్ ఉదాహరణతో చూస్తే మీకు బుర్రలో లైట్ వెలుగుతుంది. ఉదాహరణకు మీ ఏరియాలో ఒక ఇల్లుంది. దాని అసలు విలువ మార్కెట్ ప్రకారం 1 కోటి రూపాయలు. కానీ ఆ ఇంటి యజమానికి ఏదో అర్జెంటుగా డబ్బు అవసరం వచ్చింది, లేదా ఆ ఇంటికి పెయింటింగ్ బాగాలేక చూడ్డానికి పాతగా మురికిగా కనిపిస్తుంది అనుకోండి. అప్పుడు యజమాని దాన్ని కేవలం 60 లక్షలకే అమ్మేస్తున్నాడు. సాధారణ జనం ఏమంటారు? "చీ, ఆ ఇల్లు బాలేదు, పాతగా ఉంది" అని వదిలేస్తారు. కానీ ఒక వాల్యూ ఇన్వెస్టర్ ఏం చేస్తాడు? వెంటనే కొంటాడు. ఎందుకంటే అతనికొక రహస్యం తెలుసు. దీని బయట రంగు వెలిసిపోయుండొచ్చు, కానీ దీని స్థలం విలువ, దీని పిల్లర్స్ బలం తగ్గలేదు. ఈ రోజు కాకపోయినా రేపైనా దీనికి కొత్త రంగు వేస్తే జనం దీని అసలు విలువ 1 కోటి రూపాయలు గుర్తిస్తారు అని నమ్మకం. అంటే 1 కోటి రూపాయలు వస్తువుని 60 లక్షలకు కొనడమే వాల్యూ ఇన్వెస్టర్ తెలివి. ఇప్పుడు స్టాక్ మార్కెట్లోకి వద్దాం. టాటా steel, coal India, ITC, ONGC, PSU banks ఇవన్నీ దశాబ్దాల చరిత్ర ఉన్న అద్భుతమైన కంపెనీలు. కానీ కొన్నిసార్లు మార్కెట్లో వచ్చే చిన్న చిన్న నెగటివ్ న్యూస్ వల్లో లేదా గ్లోబల్ మార్కెట్ క్రాష్ వల్లో జనం భయపడి అమ్మేస్తుంటారు. అప్పుడు ఈ కంపెనీల షేర్లు వాటి అసలు విలువ కంటే తక్కువ ధరలో రోడ్డు మీద పడి ఉంటాయి. అందరూ భయపడి అమ్మేస్తుంటే వాల్యూ ఇన్వెస్టర్ మాత్రం సంచి పట్టుకుని షాపింగ్కి వెళ్తాడు. దీని ముఖ్యమైన లక్షణాలు: లో రిస్క్, మార్జిన్ ఆఫ్ సేఫ్టీ. మీరు కొన్నదే తక్కువ ధరకు, డిస్కౌంట్లో కాబట్టి అక్కడ్నుంచి ఇంకా భారీగా పడిపోయే ఛాన్స్ తక్కువవుతుంది. మీ డబ్బు సేఫ్గా ఉంటుంది. రెగ్యులర్ ఇన్కమ్, ఇది చాలా ముఖ్యం ఫ్రెండ్స్. వాల్యూ స్టాక్స్ సాధారణంగా లాభాల్లో ఉంటాయి కాబట్టి మీకు ప్రతి సంవత్సరం డివిడెండ్స్ ఇస్తాయి. షేర్ ప్రైస్ పెరిగినా పెరగకపోయినా మీ బ్యాంక్ ఖాతాలో ఇంటి అద్దెలాగా డబ్బులు పడుతూనే ఉంటాయి. పేషెన్స్, ఓపిక. గుర్తుపెట్టుకోండి, ఇది టీ20 మ్యాచ్ కాదు, ఇది టెస్ట్ మ్యాచ్. మార్కెట్ ఆ స్టాక్ విలువను గుర్తించడానికి కొన్ని సంవత్సరాలు పట్టచ్చు. అప్పటిదాకా ఓపికగా వెయిట్ చేసేవారికే ఇందులో సంపద దొరుకుతుంది.
ఇక రెండో రకం, ఇది Growth Investing. ఇది ఈ తరం ఇన్వెస్టర్స్ ఎక్కువగా ఇష్టపడే పద్ధతి. Rakesh Jhunjhunwala లాంటి వారు వేల కోట్లు సంపాదించింది ఈ దారిలోనే. సింపుల్గా చెప్పాలంటే ఇదొక ట్రెండింగ్ పద్ధతి. వాల్యూ ఇన్వెస్టర్ ఈ రోజు ధర తక్కువుందా అని చూస్తాడు. కానీ గ్రోత్ ఇన్వెస్టర్ రేపు ఈ కంపెనీ సైజ్ ఎంత అవుతుంది అని మాత్రమే చూస్తాడు. దీన్ని మనకు బాగా తెలిసిన రియల్ ఎస్టేట్ ఉదాహరణతోనే చూద్దాం. ఇందాక మనం పాత ఇంటిని చౌకగా కొన్నాం, వాల్యూ. ఇప్పుడు సీన్ మార్చండి.
హైదరాబాద్లో హైటెక్ సిటీ లేదా కోకాపేట లాంటి ఏరియా డెవలప్ అవుతోందనుకోండి.
అక్కడ ఒక ఫ్లాట్ విలువ ఇప్పుడు 1 కోటి రూపాయలు. పక్క ఊర్లో 20 లక్షలకి ఇళ్ళొస్తుంటే ఇక్కడ కోటి రూపాయలు పెట్టడం చాలా ఎక్కువ, ఎక్స్పెన్సివ్. ఏమాత్రం డిస్కౌంట్ లేదు.
కానీ ఒక గ్రోత్ ఇన్వెస్టర్ ఆ ఎక్కువ రేటు పెట్టి మరీ కొంటాడు. ఎందుకు? ఎందుకంటే అతనికి ఒక విజన్ ఉంది. అక్కడిప్పుడు ఏమీ లేకపోవచ్చు, కానీ రేపు మెట్రో వస్తోంది, పెద్ద పెద్ద అమెజాన్, గూగుల్ ఆఫీసులు వస్తున్నాయి. రాబోయే 5 ఏళ్లలో ఈ కోటి ఫ్లాట్ విలువ 5 కోట్లు అవ్వడం ఖాయం అని నమ్మకం. అంటే అతను ఈరోజు ధర కోసం కొనట్లేదు, భవిష్యత్తులో పెరిగే విలువ కోసం కొంటున్నాడు. ఇదే Growth Investing.
Stock మార్కెట్లోకి వద్దాం. బజాజ్ ఫైనాన్స్, టైటన్, ట్రెంట్, జూడియో, డీమార్ట్ లాంటి కంపెనీల చార్ట్స్ చూడండి. ఇవి ఎప్పుడూ డిస్కౌంట్లో దొరకవు. వీటి పీఈ రేషియో అంటే ప్రైస్ టు ఎర్నింగ్స్ ఎప్పుడూ 80, 100లోనే ఉంటుంది. అంటే చాలా కాస్ట్లీ. కొత్తవాళ్లు వీటిని చూసి అమ్మో ఇంత రేటా, ఇది బాగా పెరిగిపోయింది, ఇప్పుడు కొనకూడదు అని భయపడతారు. కానీ స్మార్ట్ ఇన్వెస్టర్స్ ఎగబడి కొంటారు. ఎందుకంటే ఆ కంపెనీల లాభాలు, ప్రాఫిట్స్ ప్రతి సంవత్సరం రాకెట్లాగా 20%, 30% పెరుగుతూనే ఉంటాయి. కంపెనీ లాభం డబల్ అయితే షేర్ ప్రైస్ కూడా డబల్ అవుతుంది. అది మార్కెట్ రూల్. దీని లక్షణాలు క్లియర్గా చూద్దాం. High return. ఇవి తాబేల్లాగా కాదు, కుందేల్లాగా బుల్లెట్ ట్రైన్లాగా పరిగెడతాయి. మీ డబ్బుని చాలా తక్కువ టైంలో డబుల్, ట్రిపుల్ చేస్తాయి. Multi baggers. High risk. వేగం ఉన్న చాట ప్రమాదం కూడా ఉంటుంది కదా. మార్కెట్ ఏమాత్రం పడినా ఇవి అందరికంటే ముందు, అందరికంటే ఫాస్ట్గా పడతాయి. గుండె ధైర్యం ముఖ్యం. No dividends. ఇది చాలా ముఖ్యం. వాల్యూ స్టాక్స్ మీకు డివిడెండ్ ఇస్తాయి, కానీ గ్రోత్ స్టాక్స్ మీకు ఒక్క రూపాయి కూడా డివిడెండ్ ఇవ్వవు. ఎందుకివ్వవు? ఆ కంపెనీ ఓనర్ ఏమంటాడంటే, నేను మీకు డివిడెండ్ ఇస్తే మీరెళ్ళి చాక్లెట్ కొనుక్కుంటారు. అదే డబ్బు నా దగ్గరుంటే నేను పక్క ఊర్లో ఇంకో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తా. ఆ బ్రాంచ్ వల్ల వచ్చే ఏడాది మన లాభం ఇంకా పెరుగుతుంది అంటాడు. దీన్నే రీఇన్వెస్ట్మెంట్ అంటారు. సో ఫ్రెండ్స్, మీకు నెలవారీ ఆదాయం కావాలంటే ఇది కాదు. కానీ మీకు సంపద సృష్టి కావాలంటే గ్రోత్ ఇన్వెస్టింగ్ని మించిన ఆయుధం లేదు. ఇప్పుడు అసలు ప్రశ్న, మీరు దేన్ని ఎంచుకోవాలి? స్క్రీన్ మీదున్న ఈ టేబుల్ చూడండి. నా సలహా, మీ వయసు 20-40 మధ్యలో ఉంటే మీరు గ్రోత్ స్టాక్స్ వైపు ఎక్కువ చూడొచ్చు, ఎందుకంటే మీకు టైం ఉంది. మీ వయసు 50 దాటితే లేదా మీకు మార్కెట్ అంటే భయం ఉంటే వాల్యూ స్టాక్స్ వైపు చూడటం మంచిది. మేడం, కాన్సెప్ట్ బాగానే ఉంది, కానీ మనం ఒక స్టాక్ని చూసినప్పుడు అది వాల్యూ స్టాకా లేక గ్రోత్ స్టాకా అని ఎలా కనిపెట్టాలి? మేం ఫైనాన్స్ స్టూడెంట్స్ కాదు కదా. కంగారు పడకండి ఫ్రెండ్స్, దీనికి పెద్ద పెద్ద డిగ్రీలు అవసరం లేదు. కేవలం 3 ముఖ్యమైన కీవర్డ్స్ తెలిస్తే చాలు. వాటినిప్పుడు నోట్ చేసుకోండి. 1. PE ratio, price to earnings. దీన్ని సింపుల్గా ధర అంటే ప్రైస్ ట్యాగ్ అనుకోండి. ఒక స్టాక్ PE 20 కంటే తక్కువ ఉంటే అది వాల్యూ స్టాక్ అయ్యే ఛాన్స్ ఎక్కువ. అంటే మార్కెట్లో అది చౌకగా డిస్కౌంట్లో దొరుకుతోంది. అదే PE 50, 80 లేదా 100 ఉంటే అది పక్కా గ్రోత్ స్టాక్. అంటే జనం దానికోసం ఎగబడి ప్రీమియం రేట్ ఇచ్చి మరీ కొంటున్నారు. సేల్స్ గ్రోత్, అమ్మకాల వృద్ధి. కంపెనీ బిజినెస్ పెరుగుతోందా లేదా?
గత 3 ఏళ్లలో కంపెనీ సేల్స్ 20% కంటే ఎక్కువ స్పీడ్గా పెరుగుతూ ఉంటే అది గ్రోత్ స్టాక్, అంటే రాకెట్ లాంటిది. సేల్స్ పెద్దగా పెరగట్లేదు, కానీ లాభాలు మాత్రం స్థిరంగా ఒకేలా వస్తుంటే అది వాల్యూ స్టాక్, అంటే సేఫ్ అండ్ స్టడీ. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఫండమెంటల్స్ చూసి ఏ స్టాక్ కొనాలి అనేది తెలుసుకున్నాం, బాగుంది. కానీ దాన్ని ఎప్పుడు కొనాలి అంటే రైట్ టైం అనేది తెలియకపోతే లాభం లేదు కదా. మంచి స్టాక్ని కూడా రాంగ్ టైంలో కొంటే లాస్ వస్తుంది. ఆ రైట్ టైంని చెప్పేదే చార్ట్ మీద కనిపించే క్యాండిల్ స్టిక్స్. బయట చాలామంది stock market నేర్చుకోవడానికి వేలకి వేలు ఫీజులు కడుతున్నారు. కానీ అక్కడ వాళ్ళు వాడే ఇంగ్లీష్ టర్మినాలజీ అర్థం కాక, సబ్జెక్ట్ బుర్రకెక్కక చాలామంది మధ్యలోనే ఆపేస్తున్నారు. అందుకే ఒక సామాన్యుడికి కూడా అర్థమయ్యేలా
మన తెలుగులో ప్రతి టాపిక్ని ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్తో లింక్ చేస్తూ
జీవితాంతం గుర్తుండిపోయేలా మన ఛానల్లో క్యాండిల్ స్టిక్ మాస్టరీ కోర్స్ని డిజైన్ చేశాను.
మామూలుగా అయితే ఇది పెయిడ్ కోర్స్, బయట చాలా కాస్ట్ ఉంటుంది.
కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం కేవలం ఛానల్ మెంబర్షిప్ ధరకే అందిస్తున్నాం. గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పటికే 20 ఎపిసోడ్స్ లైవ్లో ఉన్నాయి. ఎంతోమంది సీరియస్గా నేర్చుకుంటున్నారు. ఇంకా మిగిలిన 10 ఎపిసోడ్స్ రోజుకొకటి చొప్పున అప్లోడ్ అవుతూనే ఉంటాయి. Total 30 episodes. మీకు నిజంగా stock market మీద ఇంట్రెస్ట్ ఉండి క్యాండిల్స్ గురించి డీప్గా పిన్ టు పిన్ నేర్చుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ జాయిన్ బటన్ క్లిక్ చేసి ప్రీమియం మెంబర్షిప్ తీసుకోండి. ఇది మీ నాలెడ్జ్ మీద మీరే చేసుకునే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. ఒక్కసారి నేర్చుకుంటే లైఫ్ లాంగ్ మీతో ఉండే స్కిల్ ఇది. సో డెసిషన్ మీదే. సరే, మళ్ళీ టాపిక్లోకొద్దాం. మూడవ మెట్రిక్ డివిడెండ్ ఈల్డ్. కంపెనీ మీకు బ్యాంక్ వడ్డీలాగా 3 to 5% ప్రతి ఏడాది డివిడెండ్ ఇస్తోందా? అయితే అది ఖచ్చితంగా వాల్యూ స్టాక్. డివిడెండ్ ఇవ్వట్లేదా? లాభం మొత్తం మళ్లీ బిజినెస్లోనే పెడుతోందా? అయితే అది గ్రోత్ స్టాక్. వీటిని చెక్ చేయడానికి మీరు screener.in లేదా టిక్కర్ టేప్ వెబ్సైట్స్ వాడచ్చు. రాబోయే ఎపిసోడ్స్లో వీటిని లైవ్లో ఎలా వాడాలో ప్రాక్టికల్గా చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇది వాల్యూ వర్సెస్ గ్రోత్ కథ. ఒక్క ముక్కలో చెప్పాలంటే వాల్యూ ఇన్వెస్టర్ ఈ రోజు దీని ధర ఎంత అని చూస్తాడు. గ్రోత్ ఇన్వెస్టర్ రేపు దీని రేంజ్ ఎంత అని చూస్తాడు. నా పర్సనల్ పోర్ట్ఫోలియోలో నేను ఈ రెండింటిని మిక్స్ చేస్తాను, కొన్ని సేఫ్టీ కోసం, కొన్ని గ్రోత్ కోసం. మరి ఈ రెండింటిని ఎలా కలపాలి? మన దగ్గరున్న 1 లక్ష రూపాయల్ని మొత్తం ఒకే స్టాక్లో పెట్టాలా, లేక 10 స్టాక్స్లో పెట్టాలా? బంగారంలో ఎంత పెట్టాలి? స్టాక్స్లో ఎంత పెట్టాలి? దీన్నే portfolio building and asset allocation అంటారు. ఒకవేళ stock market రేపు క్రాష్ అయినా సరే మీ పోర్ట్ఫోలియో గ్రీన్లో ఉండాలంటే ఏం చేయాలి? ఆ సీక్రెట్ ఫార్ములాని మన నెక్స్ట్ ఎపిసోడ్ 48లో నేర్చుకుందాం. మిస్ అవ్వకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కమెంట్స్లో మీరెవరో చెప్పండి, I'm a value investor or I'm a growth investor. Until then, happy investing. Trade safe, invest smart. జై హింద్.